27వ అధ్యాయం. సుదర్శన చక్రము. దుర్వాస, చూసితివా? తన మూలంగానే బ్రాహ్మణుడైన దుర్వాస మహర్షికి అపచారం జరిగిందన్న తపనతో కుమిలిపోతున్న అంబరీషుణ్ణి బ్రాహ్మణ పరివేష్టితుడైన అంబరీషుడు ప్రాయోపవిష్టుడై ఎంత విచారగ్రస్తునిలా ఉన్నాడో చూడు. తన కారణంగానే సుదర్శన చక్రం బ్రాహ్మణుడవైన నిన్ను తరుముకొస్తుందని దిగులుతో ఉన్నాడు. అయ్యో, రాజునైన నాకు గోబ్రాహ్మణ సంరక్షణ ప్రథమ కర్తవ్యం కదా. బ్రాహ్మణుడవైన నిన్ను సుదర్శన చక్రం బాధించటం అంబరీషుణ్ణి కృంగదీస్తుంది. రాజులు ధర్మపాలనకు దండనీతిని ఉపయోగించవచ్చును కాని బ్రాహ్మణులను దండింపరాదు. ఒకవేళ బ్రాహ్మణుడు దోషి అయినచో అతనిని రక్షించుటకు వేదాంగ కోవిదులు, ప్రాజ్ఞులు, సత్యధర్మ నిరతులు, నిష్కల్మషము కలిగిన వారు అయిన బ్రాహ్మణ శ్రేష్ఠులే దండించాలి కాని రాజు మాత్రం కాదు. దోషి అయిన బ్రాహ్మణుని దోషత్వం నిరూపించబడితే అతనికి వస్త్రహరణము, ధనహరణము లేదా స్థాన భ్రష్టత్వమును కలిగించే శిక్షలతో బ్రాహ్మణ పెద్దలే దండించాలి కాని ప్రభువు మాత్రం కాదు. స్వయంగా బ్రాహ్మణుణ్ణి వధించడం, తన కారణంగా బ్రాహ్మణుడు చంపబడటం లేక బ్రాహ్మణులను చంపించినా అట్టివారికి బ్రాహ్మణ లేక బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుందని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. బ్రాహ్మణుడు మంచివాడైనా దుష్టుడైనా, తన బ్రాహ్మణ కర్మలను విధిగా నిర్వర్తించినా లేకున్నా బ్రాహ్మణుడు బ్రాహ్మణుడే. ఎందుకంటే పుట్టుకతోనే అతడు బ్రహ్మత్వాన్ని పొందియున్నాడు. శాస్త్రాలు, పురాణాలు అన్నీ బ్రహ్మత్వం కలిగిన వాడే బ్రాహ్మణుడని కదా చెబుతున్నాయి. అలాంటప్పుడు బ్రాహ్మణుడెట్టివాడైనా అతన్ని చంపినా, చంపించినా లేక అతని మరణానికి కారణమైనా సరే వారందరూ బ్రహ్మహత్యాపాతకం చేసిన వారే అవుతారు. బ్రాహ్మణుడు తను ఉన్న ప్రస్తుత దశలో ధర్మయుక్తుడైనచో ఉత్తమ గతులను పొందుతాడు. దుష్టుడైనచో ఆ బ్రాహ్మణుడు మరలా దుర్జన్మలను పొందుతాడు. అందుచేత ఇతరులు బ్రహ్మహత్య కారణభూతులు కాకూడదు. బ్రహ్మహత్యా పాతకం అంటుకుంటుంది. అందుకే అంబరీషుడు సుదర్శన చక్రము దుర్వాసుని వధిస్తుందేమో, ఎక్కడ బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుందోనని తపన చెందాడు. నిన్న సుదర్శన చక్రం ఏమి చేస్తుందోననే దిగులుతో ఉన్నాడు. కావున నీవు శీఘ్రమే అంబరీషుని వద్దకేగి అతనినే శరణు వేడు. మీ ఇద్దరకు శుభం కలుగుగాక అన్నాడు అంబరీషుడు.
అచ్యుతుని ఆజ్ఞ మేరకు అంబరీషుణ్ణి ఆశ్రయించాడు దుర్వాసుడు. అతనిని తరుముతూ సుదర్శన చక్రం కూడా అక్కడికే తెంచింది. అంబరీషుడు సుదర్శన చక్రాన్ని ఉద్దేశించి, చక్రరాజమా ఆగు! పిరికి వానిని, భయభ్రాంతులైన వారిని, భీరువులను, పైగా బ్రాహ్మణులను హింసించటం న్యాయం కాదు కదా. శరణన్న వారిని, యుద్ధంలో వీపు చూపేవారిని, ప్రాణభయంతో భీతిల్లు వారిని చంపకూడదనే ధర్మం నీకు తెలుసు కదా. అందుచే నా పలుకులు విశ్వసించి కొంచెం సేపు ఉపేక్షింపుము. నీకు ధర్మాధర్మములు తెలియగలవు. 27వ అధ్యాయం సమాప్తం.